Welcome to TEERPU 9 TV news. Hyderabad police commissioner Sajjanar IPS మహిళా అధికారిపై విమర్శలు చేయడం వల్ల కేసు అయింది. సీఎంపై అవమానకరంగా వార్తలు వేయడం వల్ల కేసు అయింది. ప్రముఖ టీవీ ఛానెల్స్ రిపోర్టర్లను అందుబాటులోకి తీసుకుని విచారణ చేస్తున్నాం. ఆధారాలు లేకుండా మహిళా అధికారులపై ఆరోపణలు చేయడం క్రూరత్వం. మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నారు. అన్ని రంగాల్లో మహిళలు రాణిస్తున్నారు. మహిళలపై విమర్శలు చేస్తే కుటుంబాలు ఇబ్బందులు పడతారు. ఇలాంటి విషయాలపై మాట్లాడాలంటే బాధ అనిపిస్తుంది. సృష్టికి మూలం అమ్మ. అమ్మంటే స్త్రీ. అమ్మను విమర్శ చేస్తే సృష్టిని విమర్శ చేసినట్లే. ఎమర్జెన్సీ వస్తే పరిస్థితి వేరేలా ఉంటాయి. చట్టం తన పని తాను చేసుకుని వెళ్తుంది. బ్యాంకాక్ పేరుతో అర్ధరాత్రి పారిపోతున్నారు. చట్ట ప్రకారం మేము వెళ్తున్నాం. మేము డోర్స్ పగలకొట్టలేదు. మీరు విచారణకు సహకరించండి. సహకరించకపోతే అదుపులోకి తీసుకుంటాం.
కావాల్సిన వాళ్ళు కాదా? మనం పిలిపిస్తే రావాలి కదా. వాళ్ళు కాకుండా ఈరోజు ఒక మీ రిపోర్టరు మనము ఎట్లా పోవడానికి, రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు. ఏ ఆధార్ పైన పోతున్నారు? 5:30 టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు. కావాల్సింది ఆనే, మనకు కోఆపరేట్ చేయాలి కదానే. చేయకుండా ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పోతున్నారు?
అలా పారిపోతున్నారని వాళ్ళ వైఫ్ల పైన ఇళ్ల పైన దాడి చేస్తారా సార్?
మనం అలాంటి ఉన్నప్పుడు ఆయన ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఇంటి ఎందుకు చేస్తే మనకు కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారని ఈ రోజు కూడా పతా లేదు. ఎందుకు? చట్టం ముందు రండి కదా, చట్టంని ఫేస్ చేయండి కదా, అధికారి ముందు రండి, ఇన్వెస్టిగేట్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి.
సార్, చట్టం ఉంటే చట్టపరంగా తీసుకోవాలి కదా, వాళ్ళ ఇళ్ళ పైన దాడులు చేయటం ఏంటి?
ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పారిపోతున్నారు?
అయితే వాళ్ళ ఇళ్ళ పైన దాడి చేయొచ్చా సార్?
ఏం కావాల్సింటే తీసుకొస్తానండి, చట్టంలో ఉంది.
నోటీస్ ఇవ్వాలి కదా
కావాల్సింది అంత నోటీస్ ఇస్తాను, రావాలి. వచ్చినప్పుడు మనకు పోతాను. ఇన్వెస్టిగేషన్కి ఏం ఆధారం ఉంది దాని ప్రకారం చేస్తాను మనం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటికి వెళ్ళి నోటీస్ ఇవ్వాలి కదా సార్. నోటీస్ ఇవ్వకుండా డైరెక్ట్గా పట్టుకొచ్చారు అని చెప్పి వాళ్ళు బ్రదర్ అన్నారు.
అదికేం అట్లా ఏం లేదు, మనకు కావాల్సిన వాళ్ళు రావాలి, తీసుకొస్తాను.
sir? Without
రాలేదు, నోటీసులు ఇవ్వాలి కదా,
ఏముంది
intimation, without
first notice, సెకండ్
చట్టం.
notice వాళ్ళ ఇంటి పైన, వాళ్ళ వైఫ్లని, ఇటు దేవి యాంకర్ ఇంటి పైన అట్లా దాడి చేయొచ్చా సార్?
నోటీస్ ఇవ్వాలి కదా.
దేవి వస్తానని చెప్పి, దేవి వచ్చి అని చెప్పి ఎక్కడ పగలు కొట్టాను చెప్పండి.
డోర్లు బద్దలు కొట్టచ్చా? రాత్రి మిడ్ నైట్ వాళ్ళ ఇంటి పైన అదే కదా దాడి జరిగింది
చూపించండి, చూపించండి, చూపించండి. వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా? కావాలి కదా మీకు. మీరు కరెక్ట్ ఉంటే రండి, ఇన్వెస్టిగేషన్కు సహకరించండి, ఇన్వెస్టిగేషన్కి సహకరించండి. మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము? ఎందుకు భయము? మహిళా ఆఫీసర్ని ఎట్లా అగౌరవపరుస్తారా? ఏం ఆధారం ఉంటుంది మీ దగ్గర? వాళ్ళు ఎట్లా జీవించాలి? వాళ్ళ కుటుంబంలో ఎంత పరిస్థితి?
సార్. దానికి ఒక ప్రాపర్ వేలో సిట్టేశారు, అలా విచారణ చేయొచ్చు. కానీ వితౌట్ నోటీస్ ఇంటికి వెళ్ళొచ్చా?
సిట్ అంటేనే ఇన్వెస్టిగేషన్. సిట్ కంటే వేరే ఇన్వెస్టిగేషన్కి సిట్కి ఏం వేరే వేరే ఏం లేదు మేడం.
రూట్లు సార్, అసలు ఒక్క నోటీస్ కూడా ఎవరికి రాలేదు, ఈవెన్ దొంతు రమేష్ కి.
సిట్ ఎందుకు వేయాలండి నోటీసు? మనకు కావాల్సిన వాళ్ళు పిలిపిస్తాను, ఎంక్వైరీ చేస్తాను, మీరు రండి. పిలిపించినట్లు రావాలి కదా. ఎందుకు పారిపోతున్నారు? ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్, నేను ఇప్పుడు మీ సిఇఓ గారు ఎక్కడ ఉన్నారండి? రావాలి కదా, రావాలి కదా.
అయితే ఇల్లు పైన దాడి చేయడానికి రైట్ లేదు కదా సార్.
చేస్తానండి. ఎక్కడైనా పోతే ఎక్కడున్నా పట్టుకొని వస్తాను, ఎక్కడుంటే పట్టుకొని వస్తాను నేను. చట్టం ముందు ప్రవేశపెడతాను, చట్టంలో చూసుకోండి మీరు.
వేరే టాపిక్ ఇది క్లోజ్ చేస్తాం.
ఏది చట్టం తన పని చేస్తుంది. కావాల్సిన వాళ్ళందరూ కూడా తీసుకొస్తాను.
ఎంతమందికి నోటీస్ ఇచ్చారు?
నోటీస్.